శేతానంలో పడి ఉంది. ఏ దేశం పోయినా ఎక్కడ పోయినా మంచి కాలే. అయితే తండ్రి ప్రార్థన చేయంగా చేయంగా బిడ్డ మంచిగా అయింది. మంచిగా అయినాక తండ్రి ఈ స్థలం మాకు ఒప్పచెప్పారు. 2 గుంటల స్థలము నీ దేవునికి ఒప్పచెప్తున్నావు అమ్మా, మరి స్థలం నీకు నచ్చిందా నచ్చలేదా అని వాళ్ళు భార్య భర్త కొడుకులు ముగ్గురు కలిసి ఈ స్థలం మాకు ఒప్పచెప్పారు. అయ్యా దేవునికి, యేసుక్రీస్తు తండ్రికి ఒప్పచెప్పారు ఈ స్థలం. ఈ స్థలం కాడ మేము ప్రార్థన చేస్తున్నాం. రమాదేవి, రమాదేవి భర్త, వాళ్ళ కొడుకు, వాళ్ళ ముగ్గురు కలిసి మాకు ఈ స్థలం ఇచ్చారు. ఈ స్థలం మీకు దేవునికి నచ్చిందా నచ్చలేదా అని మాతో మాట్లాడితే, అయ్యా మాకు ఈ స్థలం మాకు నచ్చింది సార్, నువ్వు ఇచ్చిన కాడికి మాకు చాలు, దేవునికి చాలు, ఇచ్చిన కాడికి చాలు, నీకు దేవుడు దీవించుకున్నా, దేవుడు దీవించును గాక అనుకొని మేము ఈ స్థలం మీద మేము ప్రార్థిస్తున్నాం. ఎవరిచ్చారు ఈ స్థలము? ఈ స్థలము మాకు దేవుడు ఇచ్చాడు, దేవుడు ఇప్పించాడు. ఎవరి దగ్గర? రమాదేవి, రమాదేవి భర్త, ఆయన కొడుకు, వాళ్ళు ముగ్గురు వచ్చి మాకు తోలుకొచ్చి, ఇదిగో అమ్మ ఈ స్థలం మీ దేవునికి ఒప్పచెప్తున్నాం, ఈ స్థలం మీ దేవునికి ఒప్పచెప్తున్నావు, నువ్వు ఎలాగ చేస్తావో, మరి గుడి చేసుకుంటావో ఎలాగుంటావో అమ్మ, మరి ఈ స్థలం నీకు ఒప్పచెప్పి మేము పోతున్నామని చెప్పి మాకు ఈ స్థలం మాకు ఒప్పచెప్పారు. ఈ స్థలం ఒప్పచెప్తే మేమేం చేసాం? మేము అందరం ప్రార్థన చేసాం. తండ్రి మాకు రమాదేవి, రమాదేవి భర్త, ఆయన కొడుకు, వాళ్ళు ముగ్గురు కలిసి ఈ స్థలం చూపించారు. ఈ స్థలం మీద మేము ప్రార్థన చేస్తున్నాం. ఈ స్థలం మీద చేయి పెట్టి మేము ప్రార్థన చేస్తున్నాం. వాళ్ళ స్థలం చూపించిన దేవుడు దీవించును గాక. వాళ్ళ కొడుకులు, వాళ్ళ బిడ్డలు, వాళ్ళ కుటుంబం కుటుంబం లేవనెత్తును గాక. నా యేసయ్య, నా యేసయ్య వాళ్ళకు మేలు చేయును గాక. అద్భుత కార్యాలు రమాదేవి, రమాదేవి భర్త, వాళ్ళ కొడుకును నా దేవుడు దీవించును గాక. నా దేవునికి స్థలం ఇచ్చారు. ఆ స్థలం గురించి నాయన మరి ప్రభువా అద్భుత కార్యాలు ఈ స్థలం మీద నడిపించు యేసయ్య. యేసయ్య ఈ స్థలం మీద అద్భుత కార్యాలు జరిగించు, కార్యాలు కనుక కార్యాలు జరిగించు, నీ జయ ఉంచు, నీ దయ ఉంచు, నీ ప్రేమ ఉంచు, నీ హస్తం ఉంచు నా యేసయ్య. నువ్వెంతో గొప్ప దేవుడు నాయన, సర్వశక్తిమంతుడు, సర్వాధికారివి నాయన. బాధలతో మరణ పడకలకెళ్ళి లేపావు తండ్రి, మరణ పడకలకెళ్ళి లేపి నువ్వు స్వస్థత చూపించిన దేవుడు. ఈ సాక్ష్యాలు, ఈ సాక్ష్యాలు వెనక సాక్ష్యాలు నాయన పడి ఉండాలి. అయ్యా, అద్భుత కార్యాలు ఈ స్థలం మీద కావాలయ్యా. అద్భుత కార్యాలు జరిగించు నా యేసయ్య. ఈ స్థలం మీద అద్భుత కార్యాలు జరిగించు. ఈ స్థలం నీకే దక్కింది ప్రభువా. యేసయ్య, ఈ స్థలం నీకే, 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 నీ నామానికే ఈ స్థలం ఆగిపోయింది తండ్రి. ఈ స్థలము యేసుక్రీస్తు నామాన ఒప్పచెప్పారు. యేసుక్రీస్తు శక్తి నామమున ఈ స్థలం ఒప్పచెప్పారు. యేసుక్రీస్తు శక్తి నామమున ఈ స్థలం ఇచ్చారు. యేసుక్రీస్తు సర్వశక్తి నామమున ఈ స్థలం మాకు ఇచ్చినందుకు కోట్లాది కోట్లాది వందనాలు, వందనాలు, స్తోత్రాలు తండ్రి. కాపాడించు, రక్షించు, దీవించు తండ్రి. మరి ఈ స్థలం మాకు చూపించిన, ఈ మాకు స్థలం చూపించిన రమాదేవికి కాపాడు, రమాదేవి భర్తకు కాపాడు, రమాదేవి కొడుకు కాపాడు. అలా కుటుంబం కుటుంబం లేవనెత్తి ఓదారించి నీకు ఒక్కంతు స్థలం ఇస్తే నూరంతులు వాళ్ళకు నువ్వు సాయం చేయమని నజరేయుడైన యేసుక్రీస్తు సర్వశక్తి నామమున వేడుకొని నీ చేతికి ఒప్పచెప్తున్నాను పరలోకమున్న పరమ తండ్రి. ఆమేన్. ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
హల్లెలూయా.
స్తోత్రం కలుగును గాక.